Nelathalli కార్యక్రమానికి స్వాగతం. రైతులందరికీ శుభోదయం. ఈరోజు నేలతల్లి కార్యక్రమంలో భాగంగా భూ హక్కుల రికార్డుల చట్టాలతో పాటు పట్టా పాస్ పుస్తకాన్ని పొందడం ఎలా అనే అంశాలపై చర్చిద్దాం. ఈ అంశాలపై చర్చించడానికి మనతో పాటు భూ చట్ట న్యాయ నిపుణులు సునీల్ కుమార్ గారు ఉన్నారు. నమస్తే సునీల్ కుమార్.
నమస్తే.
భూమి హక్కుల రికార్డులు అంటే ఏంటి? ఈ రికార్డుల ప్రాధాన్యత ఏంటంటే?
హక్కుల రికార్డు లేదా ఆర్ఓఆర్ రికార్డు అంటుంటాం. ఇది అంటే అన్ని రాష్ట్రాల్లో ఉన్న మాట, ఒక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కాదు, దేశమంతటా కూడా మనం హక్కుల రికార్డు, భూమి ఉన్న వాళ్ళకి హక్కుల రికార్డులో పేరు ఉండాలి, దాని ఆధారంగానే హక్కులు వస్తాయి, దాన్ని అమ్ముకోవాలన్నా కొనుగోలు చేస్తానని మాట్లాడుతుంటాం. అంటే మనందరికీ అర్థం కావాలంటే ఈ కాన్సెప్ట్ కొంచెం లోతుకు వెళ్ళాలి, అప్పుడు కానీ ఆర్ఓఆర్ ప్రాధాన్యత అర్థమవుతుంది, ఎందుకు ఉండాలి మన పేరు తెలుస్తుంది. ఈ ఆర్ఓఆర్ వ్యవస్థ అనేది బ్రిటిష్ వాళ్ళు భారతదేశానికి ఇంట్రడ్యూస్ చేసిన వ్యవస్థ. బ్రిటిష్ వాళ్ళు ఇది మనకి ఇంట్రడ్యూస్ చేయకముందు ఏముండేది, పన్నులు వసూలు చేయడం కోసం రాజుల కాలం నుంచి కూడా భూములు కొలిసి తయారు చేసిన కొన్ని రికార్డులు ఉండేటివి. సేత్వారో, ఆర్ఎస్ఆర్, అంతకుముందు ఇంకొక రికార్డు, భూమి కొలవటము, ఆ భూమికి ఎవరి దగ్గర పన్ను వసూలు చేసే రికార్డు ఉండేది. ఏటేటా పన్ను వసూలు చేసేటప్పుడు గ్రామాలలో గ్రామ లెక్కలు రాసేవాళ్ళు. అది పహాని కావచ్చు, అడంగల్ కావచ్చు, ముప్పై నలభై రకాల రికార్డులు ఉంటాయి. ఈ రికార్డులలో పన్ను ఎంత వసూలు చేశారు, ఏ పంట వేశారు, ఈ వివరాలన్నీ వస్తూ ఉంటాయి. కానీ బ్రిటిషర్ చెప్పిన ఒక మాట ఏంటంటే, మీరు సర్వే సెటిల్మెంట్ ముప్పై ఏళ్ళకు ఒకసారి, నలభై ఏళ్ళకు, యాభై ఏళ్ళకు, వంద ఏళ్ళకు జరుగుతుంటుంది. కానీ హక్కుల మార్పులు ఎప్పుడెప్పుడు జరిగిపోతూ ఉంటాయి. ఎవరికి హక్కులు దఖలు పడుతున్నాయి, ఇప్పుడు ఎవరు యజమాని అని చెప్పే ఒక ప్రామాణికమైన రికార్డు లేకపోతే నష్టం జరుగుతుంది, అది పన్ను వసూలుకు నష్టం జరుగుతుంది, ఇతరత్ర కూడా ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి అన్ని చోట్ల ఆర్ఓఆర్ వ్యవస్థ తీసుకురావాలి అని బ్రిటిష్ వాళ్ళు ఆలోచన చేసి నిజాం పరిపాలనలో తెలంగాణ రాష్ట్రం మొట్టమొదటి ఆర్ఓఆర్ చట్టం బ్రిటిష్ చెప్పిన తర్వాత ముప్పై ఆరులో వచ్చింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మద్రాసు ప్రెసిడెన్సీలో భాగంగా ఉంది ఆంధ్ర ప్రాంతం, అక్కడ ఆర్ఓఆర్ చట్టాలు లేవు. అంటే మా బ్రిటిషర్స్ చెప్పిన ఆర్ఓఆర్ని అక్కడ ఇంట్రడ్యూస్ చేయాలి. ఆంధ్ర ప్రాంతంలో ఆర్ఓఆర్ ఎప్పుడు వచ్చిందంటే డెబ్బై ఒకటి నుంచి అమల్లోకి వచ్చింది. అంటే తెలంగాణ ప్రాంతంలో పంతొమ్మిది వందల ముప్పై ఆరు నుంచి, ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర ప్రాంతంలో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి మీరు అన్న ఆర్ఓఆర్ వ్యవస్థ వచ్చింది. అది కామన్ భాష, కామన్ మ్యాన్ భాషలో మాట్లాడాల్సి వస్తే హక్కుల రికార్డు, అంటే ఎవరెవరికి భూమి మీద ఎలాంటి హక్కులు ఉన్నాయో రికార్డు చేయటం కోసం వచ్చిన చట్టం. ఆ చట్టం కింద తయారయ్యేదే హక్కుల record, R O R, record of rights అంటాం. ఆ రికార్డ్ ఆఫ్ రైట్స్ ప్రతి గ్రామానికి ఉంటుంది. ఏ భూమి మీద ఎవరెవరికి ఏ హక్కులు ఉన్నా ఈ రికార్డు రావాలి.
ఆర్ఓఆర్ చట్టం కీలక అంశాలు ఏంటి సార్?
ఆర్ఓఆర్ చట్టంలో మూడు ప్రధానమైన అంశాలు ఉంటాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో చేసిన ఆర్ఓఆర్ చట్టమే ఇంకా అమల్లో ఉంది. పలుసార్లు దాన్ని సవరించారు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఒక సవరణ జరిగింది. ఆ చట్టం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమలు జరుగుతుంది.
తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే రెండు వేల ఇరవైలో తెలంగాణ ప్రభుత్వం పాత చట్టాన్ని రద్దుపరిచి కొత్త ఆర్ఓఆర్ చట్టాన్ని అమలులోకి తీసుకొచ్చింది. మన ఈ రెండు చట్టాలని దృష్టిలో పెట్టుకుని ఆలోచిస్తే ఒక మూడు కీలకమైన అంశాలు ఉంటాయి. ఒకటి, ఈ చట్టం పరిధిలో ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒకసారి హక్కుల రికార్డు తయారు చేసి ఉంచాలి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి చట్టం కింద అట్లా తయారైన హక్కుల రికార్డే వన్ బి రిజిస్టర్. తెలంగాణ కొత్త చట్టం కింద తయారైన హక్కుల రికార్డు ధరణి. ధరణి అయినా ఆంధ్రాలో వన్ బి అయినా హక్కుల రికార్డు ఒకసారి ఆ ఆ గ్రామంలో ఎవరెవరికి ఏవే భూములు ఉన్నాయో ఆ హక్కులు ఏంటో రికార్డ్ చేసి రిజిస్టర్ తయారైపోయింది. ఇది ఒకటి. అంటే ఈ చట్టాల కింద హక్కుల రికార్డు తయారైంది. ఇక ఆ తర్వాత ఎప్పుడెప్పుడు హక్కులలో మార్పులు వస్తాయి, ఆ భూమి అమ్ముకున్నారు, పంచుకున్నారు, వారసత్వంగా భూమి వచ్చింది, దానం ఇచ్చారు, ఇట్లా రకరకాలుగా భూములు మారుతూ ఉంటాయి. అట్లా చేతులు మారినప్పుడు ఈ హక్కుల రికార్డులోనే నమోదు చేసి అందులో కొత్త పేరు ఎక్కించాలి. దాన్నే మ్యూటేషన్ ప్రక్రియ అంటాం. ఈ రెండు చట్టాలలో కూడా హక్కులు సంక్రమిస్తే ఏ విధంగా మ్యూటేషన్ చేయాలో సెక్షన్స్ ఉన్నాయి. ఆంధ్రాలో ఒక రకంగా మ్యూటేషన్ జరుగుతుంది, తెలంగాణలో ఇంకో రకంగా మ్యూటేషన్ ప్రక్రియ జరుగుతుంది. ఇక మూడోది ఏంటంటే ఈ హక్కుల రికార్డులో కనుక తప్పులు దొరికితే, మీ పేరు రాసే కాడ నా పేరు రాశారు, లేదా నాకు నాలుగు ఎకరాల భూమి ఉంటే రెండు ఎకరాలే రాశారు, నా సర్వే నెంబర్ తప్పుపడింది, ఇట్లా రకరకాల పొరపాట్లు ఏమైనా ఉంటే సరిదిద్దడం కోసం దీంట్లో ఒక మెకానిజం ఉంటుంది. మూడోది. ఇక అదనంగా నాలుగో అంశం ఏంటంటే దీంట్లో ఎవరైతే రిజిస్ట్రేషన్ ద్వారా కాకుండా అన్రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ద్వారా భూములు కొనుగోలు చేశారో వాళ్ళకి పట్టాలు ఇవ్వడం కోసం ప్రత్యేకమైన నియమాలని ఈ చట్టంలో పెట్టారు. ఈ రికార్డుల ఆధారంగానే రైతులకి పట్టాదారు పాస్ పుస్తకము, టైటిల్ డీడ్ అని రెండు పుస్తకాలు జారీ చేసేవాళ్ళు ఒకప్పుడు. ఇప్పుడు రెండు రాష్ట్రాల్లో కూడా ఈ రెండింటిని కలిపి పట్టాదారు పాస్బుక్ కమ్ టైటిల్ డీడ్ అని ఒక సింగిల్ పుస్తకాన్ని జారీ చేస్తారంటే ఈ రికార్డులో ఎవరి పేరైతే నమోదవుతుందో వాళ్ళకి పుస్తకం వస్తుంది. ఇవి ఈ మూడు నాలుగు కీలకమైన అంశాలు మన ఆర్ఓఆర్ చట్టంలో.
భూమి ఉన్నవారు పట్టా పాసు పుస్తకాలు పొందాలంటే ఎలాంటి ప్రాసెస్ ఉంటుంది?
ఇప్పుడు మనం ఏం మాట్లాడుకున్నాము, వ్యవసాయ భూమి ఉంటే గనక తప్పకుండా పట్టాదారు పాస్ పుస్తకం పొందాలి. భూమి ఉంటే ఈ పట్టాదారు పాస్బుక్ టైటిల్ ఉంటేనే ఆ భూమికి ప్రభుత్వం ఇచ్చే మేలన్నా దక్కాలి. రైతు బంధు, రైతు భరోసానో, రైతు బీమానో ఏది రావాలన్నా పాస్బుక్ ఉండాలి. ఇన్పుట్ సబ్సిడీలు కావాలన్నా, పంట నష్టపరిహారం తెచ్చుకోవాలన్నా, భూమిని బ్యాంకులో కుదవబెట్టుకుని లోన్ తెచ్చుకోవాలన్నా, పంట రుణాలు తెచ్చుకోవాలనుకున్నా, అంటే ఆ భూమి మీద మనం ఎట్లాంటి మేలు పొందాలన్నా ఆ భూమి మనది అనేది చెప్పి ఒక రికార్డు ఉండాలి. అలాంటి కీలకమైన రికార్డే పట్టాదారు పాస్ పుస్తకం. ఈ చట్టం ఏమంటుందంటే ఎవరెవరికైతే భూమి హక్కులు ఉన్నాయో వాళ్ళ పేర్లు హక్కుల రికార్డులో నమోదు చేసి అందరికీ పాస్ పుస్తకాలు జారీ చేస్తారు.
ఒకవేళ ఈ ఒకసారి రికార్డు తయారు చేసిన పుస్తకాలు రాకపోతే అప్పీల్ చేసుకోవాలి. రెండోది, మనకు భూమి వచ్చిన తర్వాత, ఇప్పుడు నాకు కొనుగోలు చేసా, నాకు దానంగా భూమి వచ్చింది, వీలునామా ద్వారా భూమి వచ్చింది, లేదా ప్రభుత్వమే నాకు ఒక పట్టా ఇచ్చింది, లావణి పట్టానో డిఫామ్ పట్టానో ఇచ్చింది, లేదా నాకు ఇనాం భూములకి ఓఆర్సీ వచ్చింది, లేదా రైతు వారి పట్టా వచ్చింది. ఇట్లా ఏ విధంగా భూమి మీద హక్కులు వచ్చిన తర్వాత నాకు కనుక పట్టాదారు పాస్ పుస్తకం రాకపోతే ఆరు ఆరు చట్టం కింద తహసీల్దార్కి దరఖాస్తు పెట్టుకోవాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే ఆరు ఆరు చట్టం కింద తహసీల్దార్కి దరఖాస్తు పెట్టుకోవాలి. తెలంగాణలో అయితే పెండింగ్ మ్యూటేషన్ కేటగిరీలో ధరణి ద్వారా దరఖాస్తు పెట్టుకుంటే ఎవరికైతే భూమి ఉండి రికార్డుకి ఎక్కలేదో వాళ్ళ పేర్లు రికార్డులో ఎక్కించి పాస్ పుస్తకం జారీ చేస్తారు. రైతాంగం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మీకు కనుక వ్యవసాయ భూమి ఉంటే రెండు రికార్డులు చాలా కీలకం. ఒకటి మనం మాట్లాడుకుంటున్న ఆరు ఆరు రికార్డు, రెండు ఇప్పుడు మీరు అడిగిన పట్టాదారు పాస్ పుస్తకం. భూమి ఉంది అంటే హక్కుల రికార్డులో పేరుండాలి, మన చేతిలో పాస్ పుస్తకం ఉండాలి. ఈ రెండిట్లో ఏది లేకపోయినా ఆ భూమిపై హక్కులు అనుభవించడంలో చిక్కులు వస్తాయి, భూమి సమస్యలు వస్తే బయటపడటంలో ఇబ్బందులు ఉంటాయి.
సాధారణంగా చాలామందికి భూమి ఉండి పాసు పుస్తకం ఒకవేళ లేకపోతే వారి పరిస్థితి ఏంటి?
భూమి ఉండి పాస్ పుస్తకాలు లేని వాళ్ళు ఇప్పటికి కూడా కొన్ని వేల మంది ఉంటారు. ఒక మాటకొస్తే లక్షలలో కూడా అనొచ్చు. ఉదాహరణకి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో పార్ట్ బి కేటగిరీ ధరణి వచ్చిన తర్వాత, భూరికాల ప్రక్షాళన అయిన తర్వాత దాదాపుగా పద్దెనిమిది లక్షల ఎకరాల భూమి ఇంకా ధరణి నమోదు కాలే. అలా ఐదారు లక్షల మంది రైతులకి భూమి ఉంది కానీ పార్ట్ బిలో ఉంది కాబట్టి పాస్ పుస్తకం రాలేదు. రెండోది, రికార్డులకు ఎక్కారు కానీ రికార్డుల తప్పుల వల్ల పాస్ పుస్తకం రాలేదు, లేదా డిజిటల్ సంతకాలు కాలేదని పాస్ పుస్తకాలు రాని సందర్భాలు, లేదా అసైన్మెంట్ భూమి పట్టాలు వచ్చినాయి కానీ అసైన్మెంట్ భూమికి పాస్ పుస్తకాలు ఇవ్వలేదు. సాదాబైనామా ద్వారా క్రమబద్ధీకరణ చేసుకున్నారు, థర్టీన్ బి సర్టిఫికెట్ ఉంది, పాస్ పుస్తకం రాలేదు. ఇనాం భూములకు వారసి వచ్చింది, పాస్ పుస్తకం రాలేదు. ఇట్లా రకరకాల కేటగిరీలలో పాస్ పుస్తకం రాని వాళ్ళు ఇప్పటికీ ఉన్నారు. చట్టం వచ్చింది ఎప్పుడు? పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో ఆరు ఆరు చట్టం. తెలంగాణ రాష్ట్రంలో అయితే పాత ఆరు ఆరు చట్టం నా పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుంచే అప్పుడు పాస్ పుస్తకాలు, అప్పుడు పాస్ పుస్తకాల పేరు తోక పుస్తకాలు అనేవాళ్ళు. తోక పుస్తకాలు అంటే నలభై ఎనిమిది చట్టం కింద ఇచ్చిన పుస్తకాలు. డెబ్బై ఒకటి చట్టం కింద రెండు పుస్తకాలు ఇచ్చారు. ఇరవై ఇరవై చట్టం తెలంగాణలో వచ్చినాక ఒక పుస్తకం అయింది. ఆంధ్రప్రదేశ్లో డెబ్బై ఒకటి చట్టం కిందనే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది నుంచి ఒక పుస్తకంగా మారిపోయింది అది. ఇప్పటికి కూడా చూడండి, చట్టం వచ్చి అంతకాలం అయిన తర్వాత కూడా అప్పటి నుంచి భూములు ఉన్న వాళ్ళు కూడా పాస్ పుస్తకాలు రాని వాళ్ళు ఉన్నారు. ఎవరెవరికైతే పాస్ పుస్తకాలు ఇంకా రాలేదో ముందు కారణాలు ఏంటో చూడాలి. ఏ కారణంతో పాస్ పుస్తకం రాలేదు? మీకు ఇప్పుడు కొత్తగా భూమి వస్తే ఏ విధంగా భూమి వచ్చింది? కొనుగోలు ద్వారా వచ్చిందా, గవర్నమెంట్ పట్టా ఇస్తూ వచ్చిందా, ఇనాం భూమా, అసైన్మెంట్ భూమా? మీకు వచ్చిన భూమి ఏ ఏ విధంగా వచ్చిన దాన్ని బట్టి భూమి కనుక పట్టా రాకపోతే ధరణిలో రకరకాల మాడ్యూల్లో దరఖాస్తు పెట్టుకోవాల్సి ఉంటుంది. అదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే మీకు భూమి ఉండి ఏ విధంగానైనా పాస్బుక్ రాకపోతే ఫామ్ సిక్స్ ఏ దరఖాస్తు ఉంటుంది. ఆన్లైన్లో దరఖాస్తు పెట్టుకుంటే తహసీల్దార్ విచారణ చేసి పాస్ పుస్తకం ఇస్తారు. మనం గుర్తుపెట్టుకోవాల్సిన రెండు అంశాలే. మీ గనక పాస్ పుస్తకం లేకపోతే మీకు భూమి ఏ విధంగా వచ్చింది చూడాలి, ఆ భూమికి ఏ కాగితాలు ఉన్నాయో మీరు చూసి ఆ కాగితాలని ఆధారాలుగా పెడుతూ ధరణి ద్వారా తెలంగాణలో, ఆంధ్రాలో అయితే ఈ సేవ ద్వారా దరఖాస్తు పెట్టుకుంటే మీ భూమికి పట్టాదారు పాస్ పుస్తకం పొందడానికి అవకాశం ఉంది.
సార్, రిజిస్టర్ దస్తావేజుల ద్వారా భూమి కొనుగోలు చేసిన వారు కూడా మళ్ళీ పాస్ పుస్తకం పొందాలంటారా?
చాలామంది ఏమనుకుంటామంటే, ఇప్పటికి కూడా చాలామందికి ఉన్న అభిప్రాయం, వ్యవసాయ భూమి కొంటారు, రిజిస్ట్రేషన్ ఆఫీస్కి పోయి రిజిస్ట్రేషన్ జరిగిపోయి దస్తావేజ్ వస్తుంది, ఇంక ఇది ఉంటే చాలని అనుకుంటాం. నిన్న మొన్నటి దాకా తెలంగాణలో అయితే సబ్ రిజిస్టర్ కార్యాలయంలో రిజిస్ట్రేషన్ జరిగేది వ్యవసాయ భూమి. ఇప్పుడు తహసీల్దార్ కార్యాలయంలోనే రిజిస్ట్రేషన్ జరుగుతుంది కాబట్టి కొంత పరిస్థితి మార్పు వచ్చింది. ఎందుకంటే తహసీల్దార్ రిజిస్ట్రేషన్ చేసినప్పుడు వెంటనే రికార్డులో మార్చి పాస్ పుస్తకాన్ని కూడా రిజిస్టర్ డాక్యుమెంట్ ఇస్తున్నారు. ఇంత మునుపు అట్లాంటి విధానం లేదు. ఇంత మునుపు ఏ విధానం ఉండేది? సబ్ రిజిస్టర్ కార్యాలయంలో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఆ తర్వాత రెవెన్యూ కార్యాలయానికి దరఖాస్తు పెట్టుకొని పాస్బుక్ పొందాలి. ఇప్పటికి కూడా ఆంధ్రప్రదేశ్లో సబ్ రిజిస్టార్ రిజిస్ట్రేషన్ చేస్తాడు, తహసీల్దార్ పాస్బుక్ జారీ చేస్తారు. ఒక తేడా ఏమొచ్చింది ఆంధ్రప్రదేశ్లో కూడా అంటే, రిజిస్ట్రేషన్ జరిగిపోయిన తర్వాత ప్రత్యేకంగా మ్యూటేషన్ పెట్టుకోకుండానే ఆటోమేటిక్ మ్యూటేషన్ జరిగిపోయే విధానాన్ని తీసుకొచ్చారు. కాబట్టి ఇప్పుడు కొంత ఆలోచన విధానంలో మార్పు వచ్చింది. రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ మాత్రమే సరిపోదు, పాస్ పుస్తకం పొందాలి, ఆరు ఆరు లెక్కించుకోవాలి. ఇంతకు మునుపు పోయి చాలామంది ఏమనుకున్న వాళ్ళంటే ఈ రిజిస్టర్ దస్తావేజు ఉంటే చాలు, ఇంకా హక్కులన్నీ ఉండేటివని. దానివల్ల ఇబ్బందులు ఏమొచ్చినాయంటే, మీ భూమి నాకు అమ్ముతారు, నాకు రిజిస్టర్ దస్తావేజ్ వచ్చింది, కానీ నేను దీన్ని రెవెన్యూ రికార్డులో మార్పు చేసుకోవాలి అంటే అర్థమేమవుతుంది, ఇప్పటికి కూడా రెవెన్యూ రికార్డులో వన్ బిలోనో అడంగల్లో పహానీలో తెల ధరణిలో మీ పేరే కొనసాగుతూ ఉంటుంది. రేపొద్దున మీరు ఆ ఆ ఎంట్రీని ఆధారంగా చేసుకొని మళ్ళీ పోయి ఇంకొకరికి అమ్మే ప్రక్రియ జరుగుతుంది. అట్లా డబుల్ రిజిస్ట్రేషన్కి దారితీసినాయి. తర్వాత రెవెన్యూ రికార్డులో కనుక నా పేరు ఎక్కించుకోకపోతే ప్రభుత్వం నుంచి వచ్చిన రావాల్సిన మేలన్నీ మీకే వెళ్తాయి. ఎందుకంటే రికార్డులో మీరే ఉన్నారు కాబట్టి భూమి కొనుగోలు చేసి నా చేతిలో రిజిస్టర్ దస్తావేజు ఉన్నా సరే ఫలితాలు ఆ భూమి నుంచి అనుభవించాల్సిన అన్నీ కూడా అమ్మిన వ్యక్తికే పోతుంటాయి. ఇవి జరగకుండా ఉండాలి అంటే రిజిస్ట్రేషన్ చేసుకొని రిజిస్టర్ దస్తావేజ్ ఉంటే సరిపోదు, ఆ రిజిస్ట్రేషన్ ఆధారంగా రెవెన్యూ రికార్డులో మ్యూటేషన్ జరగాలి. భూమి కొనుగోలు చేసిన వ్యక్తి పట్టాదారు పాస్ పుస్తకం తప్పకుండా పొందాలి.
వ్యవసాయేతర భూములకు సంబంధించి కూడా పాస్ పుస్తకాలు ఇస్తారా?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిన్న మొన్నటి వరకు వ్యవసాయేతర భూములకి పాస్ పుస్తకం కానీ ఇతర రికార్డు ఆర్ఓఆర్ చట్టం కింద వచ్చే విధానం లేదు. తెలంగాణలో ఇప్పటికి కూడా కేవలం వ్యవసాయ భూములకు మాత్రమే పట్టాదారు పాస్ పుస్తకాలు జారీ చేస్తారు. వ్యవసాయేతర భూములకి నాలా భూమి ఏదైతే ఉంటుందో పాస్ పుస్తకాలు ఏమి ఉండవు. రిజిస్ట్రేషన్ చేసుకుంటే రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఉంటుంది, పోయి లోకల్ బాడీస్ పంచాయతీ మున్సిపాలిటీలు మ్యూటేషన్ చేయించుకుంటాం. కానీ ఇటీవల రెండు కొత్త డెవలప్మెంట్స్ వచ్చినాయి. కేంద్ర ప్రభుత్వం ఏమంటుందంటే పంచాయతీరాజ్ శాఖ వారు తీసుకొచ్చిన ఒక కొత్త కార్యక్రమం ద్వారా ఇంటి స్థలాలకి ఆస్తి కార్డులు ఇవ్వండి అని కొత్త ప్రాజెక్టుని ప్రవేశపెట్టారు. ఆ ప్రాజెక్ట్ కింద ఎక్కడెక్కడైతే ప్రాజెక్ట్ అమలు జరుగుతుందో గ్రామాలలో సర్వే చేసి వ్యవసాయేతర భూములను కూడా సర్వే చేసి వ్యవసాయేతర భూములకు కూడా ఆర్ఓఆర్ రికార్డు ప్ర మొదలు తయారు చేయటం మొదలుపెట్టారు. దానికి అనుగుణంగానే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆర్ఓఆర్ చట్టాన్ని సవరించి వ్యవసాయేతర భూములకి కూడా ఓనర్షిప్ సర్టిఫికేట్ ఇచ్చే విధానాన్ని ప్రవేశపెట్టారు ఆర్ఓఆర్ చట్టంలో. అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదైతే భూముల సర్వే జరుగుతుందో వ్యవసాయ భూములతో పాటుగా వ్యవసాయేతర భూముల సర్వే కూడా జరుగుతుంది. వ్యవసాయ భూమికి అయితేనేమో పట్టాదారు పాస్ పుస్తకం జారీ చేస్తారు. వ్యవసాయేతర భూమి అయితే కనుక ఓనర్షిప్ సర్టిఫికెట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇవ్వడానికి ఇప్పుడు చట్టంలో మార్పు వచ్చింది. రేపు పొద్దున తెలంగాణలో కూడా అలాంటిది రావాల్సి ఉంది. ఎందుకంటే ఈ రోజున గ్రామకంఠం లేదా ఆబాది ఏదైతే అంటామో నివాస స్థలాల కోసం కేటాయించబడిన ప్రాంతం ఏదైతే ఉందో దానికి ఎట్లాంటి రికార్డు ఉండదు. మ్యాప్లో కూడా ఏ నెంబర్ లేకుండా ఉంటుంది, ఐదు ఎకరాలు పది ఎకరాలు, దానికి సంబంధించి రెవెన్యూలో ఏ రికార్డు ఉండదు. పంచాయతీలో కూడా మీకు ఇంటి పన్నులు వసూలు చేసుకోవడానికి ఇంటి నెంబర్లు ఇళ్ళ రికార్డు ఉంటుంది, కానీ ఆస్తికి అంటే ఆ భూమికి సంబంధించిన రికార్డు ఏది లేదు. రాబోయే నాలుగేండ్లలో దేశంలో ఉన్న ఏడు లక్షల పైచిలుకు గ్రామాలలో ప్రతి ఇంటి స్థలానికి కూడా ఆస్తి కార్డు ఇవ్వాలి అనేది కేంద్ర ప్రభుత్వ లక్ష్యం. అందుకు అనుగుణంగా రాష్ట్రాలకి డబ్బులు ఇస్తుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాలు ఆర్ఓఆర్ చట్టంలో మార్పు చేసుకొని రాబోయే రోజులలో ఇంటి స్థలాలకి వ్యవసాయేతరుల భూములకు కూడా పాస్ పుస్తకమో లేకపోతే ఇలాంటి సర్టిఫికేట్ ఇచ్చే అవకాశం ఉంది. ఇంకొక మాట కూడా చెప్పాలి, తెలంగాణ రాష్ట్రం కొన్నేళ్ళకి ధరణి వచ్చినప్పుడే వ్యవసాయేతర భూములకు కూడా ధరణి రికార్డు తయారు చేయాలి, వాళ్ళకు కూడా పాస్ పుస్తకాలు ఇవ్వాలని ఆలోచన చేసింది ప్రభుత్వం. కానీ ధరణిలో వ్యవసాయేతర భూముల మీద హైకోర్టు స్టే ఇవ్వటం వల్ల ఆ తర్వాత ఇంకేమీ జరగలేదు తెలంగాణలో.
సార్, ఎవరికైనా వారసత్వంగా భూమి సంక్రమిస్తే పట్టా పాసు పుస్తకాన్ని పొందే విధానం ఏంటి?
వారసత్వంగా కనుక భూమి వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే ఫారం సిక్స్ ఏలో దరఖాస్తు పెట్టుకోవాలి. ఎవరి నుంచి భూమి సంక్రమించింది, వారసులందరూ ఎవరు ఉన్నారో తెలియజేస్తూ తహసీల్దార్కి దరఖాస్తు పెట్టుకుంటే ఈ ఆన్లైన్ అప్లికేషన్ తహసీల్దార్కి వెళ్తుంది. తహసీల్దార్ విచారణ చేస్తాడు, ఎవరి భూమి, ఆయన వారసులు ఎవరెవరు ఉన్నారు, వాళ్ళకి లీగల్ ఎయిడ్ సర్టిఫికెటో ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికెటో, గ్రామంలో విచారణ చేసి ఇంకెవరైనా లీగల్ ఎయిడ్స్ ఉన్నారా, అప్లై చేసుకున్న వాళ్ళైనా లేదా అప్లై చేయని వాళ్ళు వారసులు ఎవరు ఉన్నారో విచారణ చేసి ఆ చనిపోయిన వ్యక్తి యొక్క వారసుల నిర్ధారణ చేసి వారసుల పేరుని రికార్డులో మ్యూటేషన్ చేసే ప్రక్రియ ఆంధ్రప్రదేశ్లో ఆర్ఓఆర్ చట్టం డెబ్బై ఒకటి ప్రకారం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో అయితే వారసత్వంగా భూమి సంక్రమించినప్పుడు వారసులందరూ కలిసి ఒక జాయింట్ స్టేట్మెంట్ రాసుకోవాలి, ఎవరి వాటా ఎంత రాసుకొని ఈ జాయింట్ స్టేట్మెంటు చనిపోయిన ఆయన పట్టదారు పాస్ పుస్తకం ఇతర కాగితాలు ఉంటే వాటిని ఆధారంగా చేసుకొని ధరణిలో స్లాట్ బుక్ చేసుకోవాలి. ఆ నిర్ణయించిన తేదీ రోజు తహసీల్దార్ ఆఫీస్కి పోతే ఈ డాక్యుమెంట్స్ పరిశీలించి చనిపోయిన ఆయన రికార్డులకు వెళ్ళి భూమి తొలగించి ఈ వారసుల పేరు మీద భూమి బదలాయింపు తహసీల్దార్ చేస్తాడు. ఈ ఎవరికైతే కొత్తగా భూమి వస్తుందో వాళ్ళకి ఇప్పటికే పాస్బుక్ ఉంటే అందులో ఎంట్రీ చేస్తారు, లేదా కొత్త పాస్బుక్ ఇస్తారు. ఒకవేళ వారసుల మధ్యలో కనుక తగాదా ఉంటే ఈ మ్యూటేషన్ చేయడానికి వీలు పడదు, సివిల్ కోర్టుకు వెళ్లాల్సిందే. అది ఆంధ్రప్రదేశ్లో అయినా తెలంగాణలో అయినా వారసుల మధ్యలో కనుక వివాదాలు ఉన్నట్లయితే దాన్ని పరిష్కరించాల్సింది కేవలం సివిల్ కోర్టే. సివిల్ కోర్టులో పోయి పార్టీషన్ సూట్ వేసుకోవాలి. కోర్టు ఏ విధంగా పరిష్కారం చేస్తే ఆ మేరకు మాత్రమే రికార్డులో మార్పు జరుగుతుంది.
సాదా బైనామాల ద్వారా కొన్న భూములకి ఏ విధంగా పట్టా పొందాలి?
సాదా బైనామాలది ఇప్పటికీ పెద్ద సమస్య. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వచ్చినట్లయితే పోయిన సంవత్సరం డిసెంబర్ నాటికి చివరి గడువు ముగిసిపోయింది దరఖాస్తు పెట్టుకోవడానికి. ఎవరైతే చిన్న సన్నకారు రైతులు రిజిస్టర్ కాని దస్తావేజు ద్వారా వ్యవసాయ భూమి, గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయ భూమి కొనుగోలు చేసి ఉంటే తహసీల్దార్కి దరఖాస్తు పెట్టుకోవాలి. తహసీల్దార్ విచారణ చేసి థర్టీన్ బి సర్టిఫికేట్ జారీ చేస్తారు. ఆ విధంగా దరఖాస్తు పెట్టుకోవడానికి చివరి తేదీ గడిచిపోయింది. ఏవైతే పెండింగ్ దరఖాస్తులు ఉన్నాయో నేను చెప్పిన రూల్ ప్రకారం ఆర్ఓఆర్ చట్టంలో సెక్షన్ ఐదు ఏ సెక్షన్ ఐదు బి ప్రకారం తహసీల్దార్ ఒకసారి థర్టీన్ బి సర్టిఫికేట్ జారీ చేస్తే వాళ్ళకు పట్టాలు వస్తాయి. తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే రాష్ట్రం ఏర్పడిన కొత్తలో ఒకసారి అవకాశం ఇచ్చారు దరఖాస్తు పెట్టుకోవడానికి. పన్నెండు లక్షల మంది దరఖాస్తు పెట్టుకుంటే ఆరు లక్షల మందికి పట్టాలు వచ్చినాయి. మరొకసారి రెండు వేల ఇరవైలో కూడా అవకాశం ఇచ్చారు, తొమ్మిది లక్షల మంది దరఖాస్తు పెట్టుకున్నారు. కానీ ఈ దరఖాస్తుల మీద గౌరవ హైకోర్టులో స్టే ఉంది. ఎందుకంటే దరఖాస్తుల స్వీకరణ తీసుకోవడానికి ఏదైతే జియో జారీ చేశారో, పాత చట్టం కింద జియో జారీ చేశారు, చట్టం రద్దయిన తర్వాత కూడా అప్లికేషన్స్ తీసుకున్నారు. కాబట్టి చట్టంలో వెసులుబాటు లేని ఉద్దేశంతో గౌరవ హైకోర్టు స్టే విధించింది. తెలంగాణలో మళ్ళా కొత్త ఆర్ఓఆర్ చట్టంలో మార్పు చేస్తే తప్ప పెండింగ్ దరఖాస్తులు పరిష్కారం చేయడానికి అవకాశం లేదు. ఇక్కడ మనం రైతులందరికీ ఒక మాట చెప్పాలి. ఈ సాదా బైనామాల పట్టాలు చేయటం అనేది ప్రతిసారి జరిగే ప్రక్రియ కాదు. ఒకప్పుడు నాలెడ్జ్ లేకపోవటం వల్ల, అంటే అవగాహన లేకపోవటమో, పేదరికం వల్లనో, లేదా ఫీజు రిజిస్ట్రేషన్ చెల్లించలేని పరిస్థితులలో ఎవరైతే నోటి మాట ద్వారా తెల్ల కాగితాల మీద, స్టాంప్ కాగితాల మీద భూములు కొన్నారో అలాంటి చిన్న సన్నకారు రైతులు నష్టపోకూడదు. వాళ్ళ గనక మనం ఆర్ఓఆర్లో ఎక్కించకపోతే, వాళ్ళకి పాసు పుస్తకం ఇవ్వకపోతే, ప్రభుత్వం నుంచి వచ్చిన మేలు రాలేదు కాబట్టి, రాదు కాబట్టి చాలా సందర్భాల్లో దాదాపుగా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పలు దఫాలుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అవకాశం ఇచ్చారు. రెండు రాష్ట్రాలుగా ఏర్పడిన తర్వాత తెలంగాణలో రెండుసార్లు, ఆంధ్రప్రదేశ్లో కూడా రెండుసార్లు అవకాశాలు ఇచ్చారు. ఇక రాబోయే రోజుల్లో మళ్ళీ మళ్ళీ ఈ సాదా బైనామా క్రమబద్ధీకరణకు అవకాశాలు రాకపోవచ్చు. ఒక పక్కన ప్రభుత్వం పెండింగ్ ఉన్న దరఖాస్తులు, ఇంతకు మునిపే జరిగిన అమ్మకాలు కొనుగోలు మీద ఒక నిర్ణయం తీసుకోవాలి, వాళ్ళకి పట్టాలు వచ్చేటట్టుగా చేయాలి. ఇక రాబోయే రోజులలో సాదా బైనామాల ద్వారా కొంటే, స్టాంప్ కాగితాల మీద, తెల్ల కాగితాల మీద, నోటి మాట మీద భూములు కొంటే పట్టాలు వచ్చే అవకాశం లేదు. కాబట్టి ఎక్కడైనా కొద్ది గొప్ప భూముల విలువలు తక్కువ ఉన్నప్పుడు కూడా నాలుగు రూపాయలు ఖర్చు అయినా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ద్వారా కొనుక్కోవాల్సిందే తప్ప సాదా కాగితాలు కొనకూడదు. కొంటే కనుక రాబోయే రోజులు చిక్కులు ఎక్కువ అవుతాయి.
ఒకవేళ భూమి రికార్డులో తప్పులుంటే వాటిని సవరించుకునే మార్గాలు ఏంటి సార్?
భూమి ఉంటే భూమి రికార్డుల్లో నమోదు కావాలి. భూమి రికార్డుల్లో నమోదైతేనే భూ యజమానిగా నాకు రావాల్సిన మేలు నాకు దక్కుతుంది. దురదృష్టవశాత్తు తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ భూమి వాస్తవ పరిస్థితికి, భూమి వాస్తవ యాజమాన్య వివరాలకి, రికార్డులో ఉన్న వివరాలకి ఇంకా చాలా పొంతన కుదిరిన పరిస్థితి ఉంది. కేంద్ర ప్రభుత్వం digital India land records modernisation pro ప్రోగ్రాంలో భాగంగా ఏమంటుందంటే భూమి రికార్డులు వాస్తవానికి అద్దం పట్టేలాగా ఉండాలి. Land records should mirror the field reality. అంటే ఎవరిది ఏ భూమి, ఎన్ని ఎకరాలు ఉంది, దాని హద్దులు ఏంటి, వివరాలన్నీ కూడా వాస్తవ పరిస్థితి ఏది ఉందో అది రికార్డులు రావాలి. ఒకవేళ భూమి హక్కుల మీద మార్పు చేర్పు జరిగిపోతే వెంటనే రికార్డులో మార్పు చేర్పు జరిగిపోవాలి. కానీ ఈ రోజు నా పరిస్థితి ఉందా? గడిచిన పదేళ్లతో పోల్చుకుంటే చాలా మెరుగైన పరిస్థితులు ఉన్నాం. మీరు ఒకసారి పదేళ్ల కింద పరిస్థితి ఆలోచించి చూస్తే భూమి రికార్డులలో బోలెడు తప్పులు, అవన్నీ మాన్యువల్ రికార్డులే ఉండేటివి. మాన్యువల్ రికార్డులో చాలా తప్పులు. ఒక ఉదాహరణ, వరంగల్ ఉమ్మడి వరంగల్ జిల్లాలో రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఒక సర్వే చేసి ఈ ఎనిమిది గ్రామాల్లో రెవెన్యూ రికార్డులు ఎన్ని తప్పులు ఉన్నాయో గుర్తిస్తే ఒక రెండు కీలకమైన రెవెన్యూ రికార్డులు వన్ బి పహానీలోనే ఎనిమిది గ్రామాలలో పదకొండు వేల పైగా ఎంట్రీలు తప్పున్నాయి. అలాంటి పరిస్థితి ఉండే. అక్కడి నుంచి ఈ రోజుకి వస్తే ఏమేమి మారింది పరిస్థితి? అటు ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఇటు తెలంగాణలో కావచ్చు, కాగితాల రికార్డు కంప్యూటర్లకు వచ్చినాయి. కంప్యూటర్లకు ఎక్కించే ముందు చాలా పెద్ద ఎత్తున రికార్డులో ఉన్న తప్పొప్పులను సవరించే ప్రక్రియ జరిగింది. ఇక్కడ భూరికాల ప్రక్షాళన కావచ్చు, అక్కడ మీ ఇంటికి మీ భూమి కార్యక్రమం ద్వారా భూమి రికార్డుల్లో ఉన్న తప్పొప్పులన్నిటినీ సవరించి సవరించిన రికార్డుని కంప్యూటర్కి తెచ్చే ప్రయత్నం జరిగింది. ఈరోజు తెలంగాణలో ధరణి పేరుతోటి కంప్యూటర్ రికార్డు ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్లో మీ భూమి పేరుతోటి కంప్యూటర్ రికార్డుకి అయితే వచ్చినాయి. కానీ ఇప్పటికీ కూడా ఈ కంప్యూటర్ రికార్డులో చాలా తప్పులు ఉన్నాయి. కంప్యూటర్ రికార్డుల తప్పులను సవరించుకోవడంలో చాలా చిక్కులు వస్తున్నాయి. ఇప్పుడు ఏంటి ప్రక్రియ? తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే ధరణిలో గనక తప్పులు ఉన్నట్లయితే ధరణి వెబ్సైట్లో ఒక ముప్పై మూడు మాడ్యూల్స్ పెట్టారు. ఇందులో ఏ సమస్య ఉంటే ఒక్కొక్క సమస్యకు ఒక మాడ్యూల్, ఆ మాడ్యూల్ ద్వారా దరఖాస్తు పెట్టుకుంటే సంబంధిత అధికారులు సవరిస్తారు. తహసీల్దార్ స్థాయి నుంచి సీసీఎల్ఏ భూపరిపాలనా ప్రధాన కమిషనర్ దాకా వివిధ స్థాయిలలో రకరకాల సమస్యల పరిష్కారానికి అధికారాలు ఇస్తూ ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖునే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సర్క్యులర్ జారీ చేసింది. ఆ సర్క్యులర్ ప్రకారం ఎవరికి అధికారంలో వాళ్ళు సవరణ చేస్తారు. అంటే తెలంగాణ రాష్ట్రంలో కనుక భూ రికార్డులో తప్పులు ఉన్నట్లయితే ధరణి ద్వారా ఆ ధరణిలో ఉన్న రకరకాల మాడ్యూళ్ళ ద్వారా దరఖాస్తు పెట్టుకుంటే సంబంధిత అధికారులు దీన్ని పరిష్కారం చేస్తారు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వచ్చినట్లయితే ఆరు ఆరు చట్టం కింద రికార్డులో పొరపాట్లు దొరికితే అక్కడ మూడంచెల అప్పీల్ వ్యవస్థలు ఉన్నాయి.
ఒకటి ఆర్డీఓ స్థాయిలో, ఆ తర్వాత డిఆర్ఓ కానీ జాయింట్ కలెక్టర్ కానీ పరిష్కారం చేస్తారు. దానికంటే కింద ముందు అసలు రికార్డులో ఆన్లైన్లో తప్పులు ఉన్నప్పుడు కానీ మ్యూటేషన్ చేసే అధికారం తహసీల్దార్కు ఉంటుంది. అంటే ఒక మండల స్థాయిలో, సబ్ డివిజన్ స్థాయిలో, డిస్ట్రిక్ట్ స్థాయిలో దరఖాస్తు పెట్టుకోవడానికి ఆర్ఓ చట్టంలో అవకాశం అక్కడ ఉంది. తెలంగాణలో అవకాశం లేదు. ఆర్ఓ చట్టంలో ఈ రెవెన్యూ యంత్రాంగానికి, రెవెన్యూ కోర్టులకు అవకాశమే లేదు. ఇది ఒక మార్గం. ఇక రెండో మార్గం ఏంటంటే రికార్డుల తప్పులుంటే తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఎప్పుడైనా సరే సివిల్ కోర్టులో కేసు దాఖలు చేసుకోవచ్చు. ఈ భూమి నాది, రికార్డులో పొరపాటు జరిగింది, నేను యజమాని అని కోర్టు డిక్లరేషన్ తెచ్చుకుంటే కోర్టు ఆర్డర్ మేరకు రెవెన్యూ రికార్డులో ఎప్పుడైనా మార్పు చేర్పులు చేయడానికి అవకాశం ఉంటుంది. అంటే తెలంగాణ అయినా ఆంధ్రప్రదేశ్ అయినా భూమి ఉన్న వాళ్ళందరూ మీ వివరాలు రెవెన్యూ రికార్డులో, ముఖ్యంగా ఆన్లైన్లో ఉన్న ధరణి కానీ మీ భూమిలో కానీ సరిగ్గా నమోదై ఉన్నాయా లేవా చూసుకోండి. ఒకవేళ అలా నమోదై లేకపోతే కనుక తెలంగాణలో అయితే ధరణిలో మోడల్స్ ద్వారా, ఆంధ్రప్రదేశ్లో అయితే ఆర్ఓ చట్టం కింద అప్పీలో రివిజన్ దాఖలు చేసుకొని రెవెన్యూ రికార్డుని సవరించుకోవడానికి అవకాశం ఉంది.